హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఐటెంలో ముత్యాలు, రియల్ ముత్యాలు అయితే ఉంది. ఇది లెంత్ అయితే 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. సైజ్ అయితే 4 to 3 mm, 3 to 4 mm size ఉంటుందండి. ఇది ముత్యాలు అయితే 4 mm, 3 to 4 mm size ఉంటుంది లెంత్. ఇది లెంత్ అయితే 13 ఇంచెస్ లెంత్ ఉంది. ముత్యాలు అయితే నేచురల్ పర్ల్స్ అండి ఇవి. మార్కెట్ ప్రైస్ వచ్చి ఇది 990 ఉందండి. మన డిస్కౌంట్ చేసి 660 రూపీస్ లైన్ ఇది, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అలాగే 2 లైన్స్ 3 లైన్స్ తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ముత్యాలు అయితే నేచురల్ పర్ల్స్ ఇవి. 3 లైన్స్ 4 లైన్ అట్లా వేసుకోవచ్చు. దీన్ని 3 లైన్ తీసుకుని 2 లైన్ చేసుకుంటే లెంత్ అయితే ఎక్కువ వస్తుంది. అలాగే 2 లైన్ అంటే 13 ఇంచెస్ లెంత్ ఉంది కాబట్టి మీకు లెంత్ నెక్కి సరిపోదు. లేదా బ్యాక్ సైడ్ రింగుల్ చైన్ అట్లా వేసుకోవాలి. ముత్యాల షేప్ అయితే అన్ఈవెన్గా ఉంది. మన ముత్యాలు డిస్కౌంట్ చేసి లైన్ వచ్చి 660 రూపీస్ అండి. ఇది 3 లైన్స్ 2 లైన్స్ అట్లా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీనికి లాకెట్ అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి లైన్ 660 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది కోరల్ చైన్ అయితే రియల్ కోరల్ అండి, తైవాన్ కోరల్ అంటారు ఇది. కిందనే కూడా రియల్ పగడాల హ్యాంగింగ్ కూడా అదే ఉంది. స్టోన్ కూడా మంచిది వస్తుంది అనేది. ఇది చైన్ కాస్ట్ వచ్చి ఇది 1500 అలా ఉంది. మనం డిస్కౌంట్ చేసి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పగడాల క్వాలిటీ అయితే కనుక తైవాన్ పగడాలండి ఇవి. దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి గ్రీన్ స్టోన్స్ ఉన్న నెక్లెస్ అండి. ఇది ఫుల్ గ్రీన్ ఉంది. అన్ని స్టోన్స్ అన్ని బిగ్ సైజ్ ఉన్నాయి. డాలర్ వచ్చేసింది దీంట్లో. దీని ప్రైస్ వచ్చి 1990 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ బాటిల్ గ్రీన్ స్టోన్ అనేది, స్టోన్ అయితే చాలా బాగుంది. దీనికి చెవులు అయితే ఈ విధంగా వస్తాయి. చెవులకు వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉంటుంది. నెక్లెస్ అయితే ఇదండి. దీని ప్రైస్ వచ్చి 1990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.